ఎక్కువ పడితే ఎట్లయినా వస్తాయి.
మూడు సంవత్సరాల నుంచి లేదు, అది ఎందుకు వచ్చిందో అదే ఎంక్వైరీ చేయండి మీరు. లేదు మీరు చూడమంటే నేను చూపిస్తాను నీళ్ళు అవన్నీ ఎందుకు వచ్చినాయి ఏంటో.
ఏంటిది చూపించేదేమున్నది?
చూపించేది ఏముందని మాట్లాడద్దు మీరు.
చూద్దాం చూద్దాం, నేను అన్ని చూద్దాం, అన్ని చూద్దాం, పరిష్కరిద్దాం.
నీళ్ళు నీళ్లు రాకుంటే మీకు తెలియకుంటే నన్ను అడగండి, నేను చూపిస్తా.
మీరంగా బాట బాటే బాట బాటే వాళ్ళకు.
ఆయన తెలియదా సంజయ్ రెడ్డికి? సంజయ్ రెడ్డి తెలియదా నీళ్ళు వచ్చేది?
మూడు నాలుగు సంవత్సరాల నుంచి నీళ్ళు ఇటు వచ్చినాయి. ఆ నీళ్ళు ఎందుకు వస్తున్నాయి
అదేరా ఇప్పుడు
మరి ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి.
అది చూడండి, అది చూడండి అని చెప్పిన ఆయనకు.
వర్షాలు పడుతున్నాయి కాబట్టి
ఏ అది చూసేది ఏంది అని మాట్లాడతాం, మీకు తెలియకుండా నేను చూపిస్తా. అవు మరి
చూపించు చూపించు. నువ్వేందే ఇప్పుడు మా ముందల మేము మాకు తెలియందే నువ్వు చూపించేదేమున్నది?
చూపించని అదేం పోతే చూపించే
నువ్వు
అరే మీరు పెద్దవాళ్ళు, వయసులో
చూపించండి.
చూపించేదేమున్నదే?
పెద్దవారు కావచ్చు, మీరు మీరు అన్నీ చూసిర్రు, మీరు మెదిలిందే మీరు దా ఇష్యూ ఇంకోటి చెప్పకండి.
నువ్వు చూపించేదేంది? ఇదంతా మేము మీద మేము ఇచ్చింది కాకపోతే ఎవరు ఇచ్చింది? ఇదంతా మేము ఇచ్చింది కాకపోతే
నీళ్ళు ఎందుకు వస్తున్నాయి దాని గురించి చెప్తా నేను.
మళ్ళీ నీళ్ళు ఎందుకు? నీళ్ళు చెర్ర నీళ్ళు రాకపోతే ఎటు పోతాయి? ఆడ కట్టేసినట
చెరువుల నీళ్ళు రోడ్డు మీదకి ఎందుకు వస్తున్నాయి అనే దానికి నేను చూపిస్తా.
వాళ్ళు తూము పెంచుకున్నారు నీళ్ళు ఎక్కువ కావాలని.
లింగం అంకుల్ ఏం చెప్తాం ఇక?
మళ్ళీ ఏం
చెర్ల
సరే చూద్దాం చూద్దాం.
చెప్తామంటావు?
ఆ ప్రాబ్లం ప్రాబ్లం ఏంది అది అన్నీ అన్నీ ఓకే ఓకే.
నీళ్ళు చెర్ల నీళ్ళు చెర్ల నీళ్ళు ఎందుకు వస్తున్నాయి ప్రాబ్లం చూపిస్తా అన్న నేను. ఇక అది నేను చూడా, మాకన్నా నీకన్నా ఎక్కువ అంటే ఏం చెప్పాలి నేను?
మరి అంతే, బాట బాట ఇది బాటే ఉంటుంది,
ఇది బాట లేదండి,
బాట ఉంటుంది, బా ఉంటుంది.
బాట లేదు దొనెల మీద నుంచి.
నీకే నువ్వంటే నడుతుందా?
అనంత్ సార్లో గ్రామ సభ పెట్టినాడు చూడండి, దొనెల మీద నుంచి బొజ్జోని ఇంటికి వరకు బాట ఉన్నదా మీరు ఎప్పుడైనా ఇచ్చిరని.
నువ్వు ఈ జాగా నీది కాదు,
ఇవి ఇప్పుడు ఒకసారి
నీది కాదు జాగా.
ఇంకో దోన ఉందా పంతులు?
మొత్తం అట్లా ఎందుకు పెట్టారు రాళ్ళు అవి? అవి ఎక్కడి?
అవి అటు నుంచి చూస్తే అది క్లారిటీ కనిపిస్తుంది.
ఆ దొంగలు కూడా నీది కాదు. అంతంతే గోడ కట్టుకోవాలా, అవతల ఉండాలి.
అటు నుంచి ఇప్పుడు మన గేట్ ఉందా, ఆ గేట్ దగ్గర అది
ఇంకోటి ఉందా దోన? మనకు నాలుగా,
మూడు రాగిదోనే, పాలదోనే, చీకటిదోనే
మరి అవి ఎప్పటి
ఇంకోటి
మూడే ఉంటాయి మన దగ్గర.
మన తరాలు తరాలు
ఇప్పుడు ఒకవేళ బాగా ఇది వస్తే అవన్నీ కూలిపోయి ఇలా పడాయా రాళ్ళు?
పడే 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 ఇక్కడ నుంచి ఇట్లా కనిపిస్తుంది మేడం.
డేంజరే కదా మరి, ఇట్లా కనిపిస్తున్నాయి కదా.
మీరు అప్పుడు గేట్ దగ్గర నుంచి చూద్దాం ఒకసారి.
ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు వాటర్ వచ్చినాయి, మీరు ఇటు నుంచి నడవద్దు పోవద్దు అంటే వాళ్ళు ఎట్లా వెళ్తారు?
వాళ్ళకి అట్లా రోడ్ ఉన్నది ఒకటి, ఏది మన డిఎఫ్ఐ మట్టి రోడ్ ఉందా వీళ్ళందరికీ, ఇలా ట్రాక్టర్లు మొత్తం అట్లే
ఎక్కడి నుంచి?
అది స్లిప్ అవుతుంది అది.
పోతారు.
కాదు,
నాది నాదే.
ఇది ఏంది అంటే కొత్త రోడ్ తయారు చేసి ఇష్యూ చేస్తున్నారు, వద్దని మేము చెప్తున్నాం.
ఐదు నిమిషాలు వస్తుంది. ఐదు నిమిషాలు కానీ బంద్ పడుతుంది.
అరే అది మొత్తం కదా ఎండకు నాది కొత్త ఫోన్ ఎండకు కానీ ఎండకు పోగానే పుట్టుకుంటుంది.
లేదు మేడం, అవును
అందుకే నేను చప్పుడు ఎత్తలేదు.
రైట్.
ఎంత రోడ్ ఉందా ఇది?
ఐదు నిమిషాలు
నాకు
రోడ్ ఉన్నదా?
అంటున్నా, ఏడు కట్టిన ఏడు మనోడైతే
ఇవన్నీ రాళ్ళు చెట్లు ఉన్నాయి మేడం.
మీ ముందట.
ఎన్నడన్నా ఉన్నదా అంటే ఎన్నడన్నా వాళ్ళకి ఇండ్లకు ఇండ్లు కట్టినాడు, ఎన్ని ఇదివరకు ఇండ్లు కట్టారా?
సప్లై.
ఇండ్లు ఉన్నాయి కాబట్టి తవ్వబోతుంది. ఇది పరప కాబట్టి చేసుదే వాళ్ళు వాళ్ళు ఎటు పోతారో ఇప్పటికే ఇబ్బంది పడతారు వాళ్ళు. ఇక వచ్చినప్పుడల్లా మొన్న మొన్న ఎన్ని మాటలు అన్నారు వాళ్ళు మన.
వాళ్ళకు రోడ్ ఉన్నది సార్, వాళ్ళ ఇంటి ముందర దాకా రోడ్ ఉన్నది, సిమెంట్ రోడ్ ఉన్నది.
ఏ అది మాకు తెలియదా? రోడ్డు మేము పోసింది, ఆ రోడ్డు పని చేయకనే ఇప్పుడు నీళ్ళేనా అవన్నీ?
ఆ చెర్ల చెర్ల నీళ్ళు ఇటు ఎందుకు వస్తున్నాయి మూడు నాలుగు సంవత్సరాల నుంచి?
అదే
మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఎన్నడూ ముప్పై ఏళ్ళ వస్తుంది పెద్ద వర్షాలు వల్లేదా?
అదే మళ్ళీ
పడ్డాయా లేదా? ఆ నీళ్ళు ఇటు ఎందుకు వస్తున్నాయి అనే ఇష్యూ చూడండి, లేదా
అది
ఒకటి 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 చిన్న
నేను చూపిస్తా.
అది మాకు గిట్లే.
చిన్న పంతులు ఒకటి వింటావా?
ఇక్కడ రేగులపల్లిలో కన్స్ట్రక్షన్ మిషన్ బయట పని చేసినప్పుడు మీరు కనుక ఇక్కడనే ఉంటారు, అది హైట్ లేపకండి అని చెప్పి ఒక్కసారి మీరు చెప్పినా ఆయన హైట్ లేపుతారు లేకపోతే మత్తడి ఆ మత్తడి హైట్ లేపితేనే ఇప్పుడు వాటర్ అంతా హీట్ రావట్టే.
అవును. ఎక్కడ ఎక్కడ మత్తడి హైట్?
ఇది ఇక్కడికి ఉంది కదా వాళ్ళు.
మీదికి వాళ్ళకి చెప్పినాం రేగల పళ్ళకు, అది మత్తడి ఆ రోడే బంద్ చేయండి అని చెప్పినాం.
మరి అదే అంటున్నా వాళ్ళు.
మిగతా మట్టి రోడ్ ఉన్నది కదా, అది సీసీ రోడ్ వేసుకోండి, డాంబర్ రోడ్ వేసుకోండి అని చెప్పినాం.
అవును, ఆ మట్టి ఇప్పుడు ఆ మట్టి హైట్ పోసుతో వాటర్ అనేది ఇటు వస్తుంది.
వాటర్ వాటర్
ఇది మన వాళ్ళు పోయేది మనుషులు పోయేది వాళ్ళు ఉన్నాయి.
సరే.
అయ్యో, అయ్యో, చిన్న డబ్బా తెచ్చి పెట్టినాను.
మేడం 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 ఒక బాటిల్ వాటర్
అయ్యో, ఆడున్నాయి చల్లటి నీళ్ళు ఉన్నాయి కదా.
ఏమన్నా?
మేడం కావాలి బాటిల్.